Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
భార్యాభర్తల సమస్య. భార్యాభర్తలు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారు. అది అందరికీ తెలిసిందే, ప్రతి ఇంట్లో ఉన్నది. ఒక భార్య ఏమనుకుంటుంది, నన్నే పట్టించుకోవాలి, నాకు ఒంట్లో బాగుండకపోతే నన్ను పలకరించాలి. భర్త ఏమనుకుంటాడంటే, ఏ కొంచెం జ్వరమే కదా, కాలు నొప్పే కదా, తలనొప్పే కదా, టాబ్లెట్ వేసుకుని పని చేసుకోవచ్చు కదా అనుకోవడమే కదా అంటారు కూడా. Love is eternal. ప్రేమ శాశ్వతం. ఎప్పటికైనా చివరి శ్వాస విడిచే వరకు భర్త దగ్గర ఉండాలని కోరుకుంటుంది భార్య. ఎవరో చెప్పారు భర్తను అనుమానిద్దాం, ఎవరో చెప్పారు భార్యను అనుమానిద్దాం, ఇలాంటివన్నిటికీ స్వస్తి పలకండి. నమస్తే, welcome to iDream trending topic. నేను మీ Rajini Rama, public speaker and family counsellor. నేను మీ అందరికీ సుపరిచితమే. ఈరోజు ఒక కొత్త టాపిక్తో మేము ముందుకు వచ్చాను. ప్రస్తుతం మన సమాజంలో ఎదుర్కొంటున్న సమస్య భార్యాభర్తల సమస్య. భార్యాభర్తలు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారు. అది అందరికీ తెలిసిందే, ప్రతి ఇంట్లో ఉన్నది. ఏజ్ అని లేకుండా, ఈ వయసు ఆ వయసు అని లేకుండా అన్ని వయసుల వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్య ఇది. సో మనము ఇందులో నుంచి ఎలా బయటపడాలి అంటే, ఎప్పుడు భార్య ఏమనుకుంటుందంటే నా భర్తదే తప్పు, భర్త ఏమనుకుంటాడు భార్యదే తప్పు. ఏ ఏజ్ అయినా సరే చూడండి, 80 ఏళ్ళు వచ్చినా 90 ఏళ్ళు వచ్చినా ఆ కమ్యూనికేషన్ అనేది మనం మిస్ అవుతున్నామనే చెప్పుకోవాలి. సో మనం ఒక భార్య ఏమనుకుంటుంది, నన్నే పట్టించుకోవాలి, నాకు ఒంట్లో బాగుండకపోతే నన్ను పలకరించాలి, ఏదైనా తనకి వచ్చినంతలో ఏదైనా ఒక ఫుడ్ రెడీ చేసి నాకు పెడితే బాగుండు, పిల్లల్ని చూసుకుంటే బాగుండు అని అనుకుంటుంది. భర్త ఏమనుకుంటాడంటే, ఏ కొంచెం జ్వరమే కదా, కాలు నొప్పే కదా, తలనొప్పే కదా, టాబ్లెట్ వేసుకుని పని చేసుకోవచ్చు కదా అనుకోవడమే కదా అంటారు కూడా. అది చాలా తప్పు. అది అలా అనకుండా తనకి చేతనైనంత చిన్న సర్వీస్ చేయడము, టాబ్లెట్ తీసుకొచ్చి ఇవ్వడము, తనకి ఏదైనా తలనొప్పి అని అంటే తల ఒత్తడము, కాలు నొప్పి అంటే కాలు ఒత్తడంలో తప్పేమీ లేదండి. నిజంగా మీరు ఆ ప్రయత్నం చేస్తే కనుక మీతో కాళ్ళు ఒత్తించుకునేంత దూరం కూడా ఆవిడ తీసుకురాదండి అసలు. తనే లేచి పర్లేదులే పర్లేదులే టాబ్లెట్ ఇచ్చారుగా తగ్గిపోతుంది అని లేచి తనే వెళ్ళి వంట చేయడము, పిల్లల్ని సర్వ్ చేసుకోవడం అనేది చేస్తుంది. ఇది ఏ ఏజ్ అయినా సరే, మరీ బాగా వృద్ధాప్యం వచ్చి కదలలేని పరిస్థితి అయితే తప్ప ఏ భార్య కూడా భర్తతో పని చేయించుకోవాలని చూడదండి. అలాగే భర్తని ఎప్పుడైతే తన పెద్ద బిడ్డగా చూడగలుగుతుందో భార్య, అప్పుడు ఆ సంసారం చాలా బాగుంటుంది. అలాగే పెళ్ళి అయిన దగ్గర నుంచి కూడా భార్యని ఒక తల్లిగా చూడగలగాలి. అంటే భార్యలో ఒక తల్లిని చూడగలగాలి. తన తల్లినే నేను చెప్పటం లేదు, ఒక తల్లిని. తను కూడా తన బిడ్డలకి తల్లే కదండి. ఇప్పుడు తను తన తల్లి నుంచి తను పుట్టాడు, కానీ మళ్ళీ తనని మళ్ళీ కని తన చేతిలో పెడుతుంది తన భార్య. అంటే తనని తండ్రిని చేస్తుంది, తన వల్ల ఆమె తల్లి అవుతుంది. అంటే ఆవిడ కూడా ఒక తల్లే కదండి. మరి ఒక తల్లిని ఎందుకు చూడలేకపోతున్నారు? భార్యని చాలామంది చూస్తున్నాము, అందరూ అని చెప్పలేములేండి. చాలామంది ఏం చేస్తారంటే భార్యను ఒక బానిసలాగా, పని మనిషిలాగా, ఈవెన్ ఆమె ఉద్యోగం చేస్తున్నా సరే ఇంటికొచ్చి అన్ని పనులు చేసుకోవాలి. ఓకే. చేస్తుంది. కొంత సహాయం కావాలి కదండీ! అంతా ఇప్పుడు ఇంట్లో పని తనే చేసుకోవాలి, బయట పని తనే చేసుకోవాలంటే తనేం మిషన్ కాదు గదా! లేడీస్‌కి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. లోపల మంత్లీ పీరియడ్స్ అని గానీ, ఎప్పుడైనా అలిసిపోవడం గానీ, ఎట్లా చూసుకున్నా కంపారిటివ్‌గా మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు సున్నితం కదండీ కొంచెం. అది అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే భార్య అవసరాలు భర్త కనిపెట్టుకొని చూస్తాడో, అలాగే భార్య కూడా భర్త ఒకవేళ ఆవిడ హౌస్ వైఫ్ అయితే గనక భర్త ఇంటికొచ్చేటప్పటికి తను చిరునవ్వుతో ఉండడము, ఏం కావాలని చూడడము, చక్కగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూర్చొని మాట్లాడుకునేటట్టుగా వాతావరణాన్ని సృష్టించి చక్కగా హ్యాపీగా ఉండడము అనేది చేయాలి. వచ్చేటప్పటికి కోపంతోటో, విసుగుదలతోటో పక్కింటి వాళ్ళతో మాట్లాడుతూనో ఉంటే ఆయన హర్ట్ అవుతాడు. అయ్యో! ట్రాఫిక్‌లో నుంచి ఇంత కష్టపడొచ్చారు. కూర్చోండి, కొంచెం వాటర్ తాగండి, కాఫీ తాగండి అంటే అసలు అతను పడ్డ కష్టమంతా మర్చిపోతాడతను. అలాగే భార్యకి వస్తూ వస్తూ, భార్యకనే కాదు పిల్లలుంటారు. సరే పిల్లలకొకటి, భార్యకైనా సరే తనకిష్టమైనది ఏదైనా ఒక వస్తువు ప్రతిరోజు అని కాకపోవచ్చు. అప్పుడప్పుడు ఒకటి తేవాలి కదండీ! తీసుకొస్తేనే కదా ఆవిడ కూడా హ్యాపీగా ఉంటుంది. అలా అంటే ఆ కమ్యూనికేషన్‌ని మనం మిస్ అవ్వకూడదు. ఇంకొకటి, బయట ఆఫీస్ విషయాలు ఎప్పుడు ఇంటికి తీసుకురాకండి. అలాగే ఈవిడ కూడా ఇంటికి రాంగానే ఎవరో చుట్టాలు ఫోను చేశారు, పక్కింటి వాళ్ళు ఇలా అన్నారు అనే విషయాలు అతనికి చెప్పకూడదు. ఎందుకు అని చెప్తున్నానంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇద్దరు జాబ్ చేస్తున్నా సరే ఎంతో గ్యాప్‌ని కలిగి ఉంటారు. అంటే ఇప్పుడు ఇన్ని అవర్స్ అయింది కదా మనం చూసుకొని, ఎప్పుడెప్పుడు కలుద్దామా? ఎప్పుడెప్పుడు మనిద్దరం మాట్లాడుకుందామా? మన ఇంటి సంగతులు మాట్లాడుకుందామా? అని వెయిట్ చేస్తూ ఉండాలి. ఆ మనసుని సిద్ధంగా చేసుకొని పెట్టుకోవాలి. అంతేగాని ఆ పక్కింటి వాళ్ళతో ఏదో వచ్చింది, రాంగానే ఆయనకి చెప్పేయాలి. లేకపోతే ఈయనకి ఆఫీస్‌లో ఏదో చికాకు కలిగింది, లేదా ట్రాఫిక్‌లో చికాకు కలిగింది, రాంగానే చెప్పేయాలి. ఇలా కాదు. కాబట్టి ప్రతి విషయంలో ఇప్పుడు ఆడవాళ్ళు నగలని, బంగారం, చీరలు ఇవి కోరుకుంటారు అనే ఒక అభిప్రాయం ఉంది. అంటే భర్త నుంచి కోరుకునేది ఒక ప్యూర్ లవ్. దాంతో పాటు ఏదన్నా పువ్వు తెచ్చినా, ఒక నగ కొనుక్కోమన్నా, ఒక చీర కొనుక్కోమన్నా ఇంకా కొంచెం సంతోషం. అంతేగాని ఎటర్నల్ ఏది అంటే లవ్ is eternal. ప్రేమ శాశ్వతం. ఎప్పటికైనా చివరి శ్వాస విడిచే వరకు భర్త దగ్గర ఉండాలని కోరుకుంటుంది భార్య. నాతోనే మాట్లాడాలి, లేకపోతే నన్ను పట్టించుకోవాలి, నాకు ప్రేమను అందివ్వాలని ఇవే కోరుకుంటుంది. కావాలంటే టెస్ట్ చేయండి. మీరు చీరలు, బంగారాలు అతిగా కొనివ్వకపోయినా కూడా మిమ్మల్ని అతిగా కోరుకునేది భార్య ఒక్కటే. మరి అలాగే భర్తని కూడా రెస్పెక్ట్ చేయాలి. వాళ్ళ భర్త యొక్క తల్లిదండ్రులు గానీ, వాళ్ళ బంధువులు గానీ, అతనికిష్టమైన ఏ విషయమైనా సరే దాన్ని రెస్పెక్ట్ చేయాల్సిన బాధ్యత భార్యకు కూడా ఉంది. అంతేగాని లేచిన దగ్గర నుంచి వీళ్ళ చుట్టాలని వాళ్ళు, వాళ్ళ చుట్టాలని వాళ్ళు తిట్టుకుంటూ, దెప్పుకుంటూ, సాధించుకుంటూ, ఇంకా చెప్పాలంటే అవమానిస్తూ ఎక్కడో వంశం దాకా వెళ్ళిపోతారనమాట ఒకళ్ళకొకళ్ళు తిట్టుకోవడంలో. ఇంకా కొంతమంది బూతులు తిట్టడము, ఇంకా కొంచెం ముందుకెళ్తే కొట్టడము. దీనివల్ల ఏమవుతుందంటే మనసు విరిగిపోతుందనమాట.
కాపురం చేస్తూనే ఉంటారు. కానీ మనసు విరిగిపోతుంది. మనసు విరిగిపోతే ఏమవుతుందంటే మాట్లాడాలనిపించదు. ఇష్టమైనవి చేసి పెట్టాలనిపించదు. ఏది కూడా బాధ్యతగా చేయాలనిపించదు. ఒకళ్ళనొకళ్ళు పట్టించుకోవాలని అనిపించదు. వస్తున్నాడుగా, చేస్తుందిగా, ఈ ధోరణిలో పడిపోతారనమాట. ఏదో ఇంటికి కావాల్సినవి తీసుకొచ్చి అక్కడ పడేయడం, ఆవిడేదో తయారు చేయడం, పిల్లలకి పెట్టడం, స్కూల్కి పంపించడం, రొటీన్ ఒక చాలా అంటే అది ఒక మెకానికల్ లైఫ్ అయిపోతుంది. కానీ ఖాళీగా కూర్చున్నప్పుడు కానీ, నిరంతరం కానీ మీ మనసులో ఒక ప్రశ్న నడుస్తూనే ఉంటుంది, గమనించుకోండి. అదేంటంటే, నా లైఫ్ ఏమి సంతోషంగా లేదు, నా భార్యతో నాకు హ్యాపీగా లేదు, తను ఎందుకు అర్థం చేసుకోదు. అలాగే భార్య కూడా అనుకుంటుంది. ఇది ఎందుకు వస్తుందో గమనించుకోండి. ఎక్కడ మనం తప్పు చేస్తున్నాము, దాన్ని సరి చేసుకోగలమా అని ఆలోచించండి. సరే, మీరు కూర్చుని మాట్లాడుకోండి మాట్లాడుకోండి అని చెప్తాం. సరే, మీరు కూర్చుని మాట్లాడుకోవద్దు. మీకు మీరే జడ్జిగా మీకు మీరు ఒకసారి చెప్పుకోండి. మీలో ఏమైనా తప్పు ఉంటే, అరే నేను ఎందుకు ఇలా చేస్తున్నాను, ఈ రోజు నుంచి ఇలా చేయొద్దని మీకు మీరు ఆటో సజెషన్స్ ఇచ్చుకోండి. మీ మైండ్ మారకపోతే నన్ను అడగండి. ఇద్దరూ కూడా, భార్య అలాగే ఆలోచించాలి, భర్త అలాగే ఆలోచించాలి. ఒక ఫ్యామిలీ పట్ల, పిల్లల పట్ల ఇద్దరు సమంగా బాధ్యతని వహించాలి, తీసుకోవాలి. తీసుకున్నప్పుడు ఏమవుతుంది, మీకు కొన్ని కొన్ని గొడవలు దూరం అవుతాయి. ఇంకొకటి, ఇంటి విషయాలు కానీ ఇద్దరి విషయాలు కానీ చర్చించుకోవటంలో కూడా మీ కమ్యూనికేషన్ అనేది దగ్గర అవుతుంది, దూరం అవ్వదు. ఇంకా కొన్ని విషయాలను రెస్పెక్ట్ చేసుకోవాలి. బంధువుల్ని కూడా మీరు అవమానించకూడదు. వాళ్ళ ఇంటికి వెళ్తే అవమానిస్తారు, అది ఎటు జరిగేది. అలా అవమానిస్తే కనుక మీరు వెళ్ళకండి. ఏ పెళ్ళిళ్ళకో పేరెంటాలకో అలా వెళ్ళి హాజరు వేయించుకుని, అటెండెన్స్ వేయించుకుని వచ్చేయండి. వాళ్ళతో రోజులు రోజులు గడపాల్సిన అవసరం లేదు. వాళ్ళని తీసుకొచ్చి మన ఇంట్లో ఒక 4 రోజులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. దానివల్ల ఏమవుతుందంటే ప్రశాంతమైన మన జీవితంలో అంటే ప్రశాంతంగా ఉన్నటువంటి నీళ్ళల్లో ఒక రాయి వేసినట్టే కల్లోలంగా మారుతుందన్నమాట. కల్లోలంగా అంటే మన మనసులో కల్లోలమవుతాయి. ఆ ఆలోచనలు అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ప్రశాంతతను కోల్పోతాం. కాబట్టి అలాంటి వాతావరణం నుంచి మనం దూరంగా ఉండొచ్చు. మనకి కావాల్సింది మన ఫ్యామిలీని మంచిగా ముందుకు తీసుకెళ్ళడం, భార్యాభర్తల బంధం మంచిగా సరి చేసుకోవడం, కమ్యూనికేషన్ని మనం సరి చేసుకోవడం, ఇవన్నీ మనం చేయాల్సిన పనులు. మనము ఒకళ్ళనొకళ్ళు రెస్పెక్ట్ చేసుకోవడం, ఒకళ్ళనొకళ్ళు ప్రేమించడం, ఒకళ్ళకి బాగున్నప్పుడు ఒకళ్ళు సేవ చేయడము, ఆర్థిక పరిస్థితుల్లో కూడా మనకి డబ్బు లేదు అని అన్నప్పుడు కూడా భర్త ఉద్యోగరీత్యా ఏమైనా బాధపడుతున్నాడా, ఉద్యోగం ఏమైనా పోయిందా, లేకపోతే ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా, ఇంట్లో చెప్పలేకపోతున్నాడా, లేకపోతే చెప్పాడా, అలాంటి సమయాల్లో భార్య ఏం పర్వాలేదు, దీనికన్నా మంచి ఉద్యోగం వస్తుంది మీకేంటి అని అన్నప్పుడు అతను చాలా సంతోషపడతాడు, ధైర్యం వస్తుంది. నాకేంటి నేను బయటకెళ్ళి దున్నుకుని రాగలను అని ఒక ధైర్యంతో ముందుకెళ్తాడు. అలాగే ఇంట్లో భార్యకి ఏదన్నా అలాంటి విషయాలు ఇంట్లో వచ్చేవి ఇంట్లో వస్తాయి. అలాంటి విషయంలో భర్త కూడా నువ్వు దిగులు పడకు, పిల్లలు బాగుపడతారులే, చదువుతారులే, వాళ్ళ వెంట పడకు, చూద్దాం, నువ్వు దిగులు పడకు అని ధైర్యం చెప్పాలి. అంటే ఒకళ్ళకొకళ్ళు సహాయపడుతూ, ఒకళ్ళకొకళ్ళు ధైర్యం చెప్తూ, ఒకళ్ళకొకళ్ళు ప్రేమించుకుంటూ అన్ని విషయాల్లో ఒకే ఆలోచనతో సాగినప్పుడు సొసైటీలో గానీ, ఎక్కడా కూడా భార్యాభర్తల మధ్యన ఎటువంటి ఇబ్బందులు రావు. ఇంకొకటండి, ఎవరు చెప్పిన మాటలు వినకండి. మీరు ఒకళ్ళ మీద ఒకళ్ళు నమ్మకాన్ని కలిగి ఉండండి. ఎవరో చెప్పారు భర్తను అనుమానిద్దాం, ఎవరో చెప్పారు భార్యను అనుమానిద్దాం, ఇలాంటివన్నిటికీ స్వస్తి పలకండి. మీ నమ్మకాన్ని ఉంచి విశ్వాసంతో, ప్రేమతో ముందుకెళ్ళండి. మీ జీవితాలు సుఖమయంగా ఉంటాయి. నమస్తే.